అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మహాభారతంలోని కుంతీదేవి గురించి, కర్ణుని జననం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో తప్పక చూడండి. యాదవ రాజైన శూరసేనునికి ఇద్దరు సంతానం. పెద్దవాడు కొడుకు పేరు వసుదేవుడు, రెండవది కూతురు పేరు పృథాదేవి. శూరసేనుని మేనత్త కొడుకైన కుంతిభోజుడు సంతానం లేక శూరసేనుని కుమార్తె అయిన పృథాదేవిని దత్తత తీసుకున్నాడు. కుంతిభోజుని కుమార్తె అయ్యింది కాబట్టి పృథాదేవిని అందరూ కుంతి కుమారి అని పిలుస్తుండేవారు. కుంతిభోజుడు మునిజన ప్రియుడు కావటం చేత అతని అంతఃపురానికి ఎప్పుడు మునులు, మహర్షులు వస్తుండేవారు. వారి సేవలకు కుంతి కుమారిని నియమించాడు కుంతిభోజుడు. ఒకనాడు కుంతిభోజుడు ఇంట లేని సమయాన దుర్వాస మహాముని అతిథిగా వచ్చాడు. వచ్చిన మహర్షిని సాదరంగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యాదులను సమర్పించి స్నానానంతరం పూజ ద్రవ్యాలను సమకూర్చి సంతుష్ట భోజ్యుణ్ణి చేసి విశ్రమింపచేసింది కుంతికుమారి. కుంతి సేవలకు మహదానందభరితుడైన దుర్వాస మహర్షి పుత్రికా వాత్సల్యంతో దగ్గరకు పిలిచి ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశించాడు. కుమారి, ఈ మంత్రాన్ని పఠించి ఎవరిని తలుచుకుంటావో వారు వచ్చి నీకు పుత్రదానం చేస్తారు. స్త్రీకి మాతృత్వాన్ని మించిన వరం మరొకటి లేదు. ఈ మంత్రం మహాప్రభావం కలది, జాగ్రత్త సుమా అని చెప్పి వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత సంధ్యా సమయాన గంగానదికి వెళ్ళింది కుంతికుమారి. గంగానదిలోని గాలి తరంగాల మీద జిల్లు జిల్లుమంటూ ప్రతిఫలిస్తున్నాడు సూర్యుడు. పక్షుల కిలకిల రావాలతో ప్రకృతి సంగీత స్వరాలు పలుకుతున్నట్టుగా ఉంది. వికసించిన పూల వాసనలతో సంధ్యాకాంత సరాగాలు పోతూ ఉంది. మోహనమైన ప్రకృతిని చూస్తూ పరవశించే సమయాన విచ్చిన ముద్ద బంతిలా కనిపించాడు సూర్యుడు. సరిగ్గా అదే సమయాన కుంతికొక ఆలోచన వచ్చింది. దుర్వాస మహాముని ఉపదేశించిన మంత్ర ప్రభావాన్ని పరీక్షించి చూడాలనుకుంది. అనంత ఆకాశంలోని సూర్యుడు తన దగ్గరకు వస్తాడో లేదో చూద్దామనుకుంది కుంతి కుమారి. గంగలో దిగి కాళ్ళు చేతుల్ని కడుక్కుంది. సూర్యభగవాన్ని మనసులో తలుచుతూ దుర్వాస మహామంత్రాన్ని జపించింది. అంతే, సూర్యభగవానుడు అనూర సారథి అయి వచ్చి కుంతికుమారి ముందు నిలబడ్డాడు. బంగారు రంగు గల దేహంతో మోహితుడై నిలుచున్న సూర్యుని చూచి పరిగెత్తిపోతుండగా, పృథా సంతానార్థివై నన్ను ఆహ్వానించావు. నీ కోరికను సఫలం చేయటానికి వచ్చాను అన్నాడు సూర్యుడు. సూర్యదేవా, నేనింకా కన్యను. నాకు సంతానమేమిటి? దుర్వాస మహాముని మంత్రాన్ని పరీక్షించి చూడాలనిపించి మంత్రాన్ని జపించానంతే. దయచేసి తిరిగి వెళ్ళిపో అంటూ నమస్కరించింది.
అదెలా సాధ్యం? అన్నాడు దినకరుడు. చైతన్యమూర్తి, నేను కన్యను, అబలను, అవివాహితను. తెలియక చేసిన అపరాధాన్ని మన్నించి మరలి వెళ్ళు. పృథా తెలియక ముట్టినా తెలిసి ముట్టినా నిప్పు కాలుతుంది. ప్రభావపూరితమైన మంత్రబలం వల్ల నేను తిరిగి వెళ్ళటానికి వీలు లేదు. నీ కర్మ ఫలితాన్ని నువ్వు అనుభవించవలసిందే. కుంతికుమారి సూర్యుని బతిమాలాడింది, వేడుకుంది, కాళ్ళ మీద పడింది, ఏడ్చింది. అయినా సూర్యుడు మంత్ర ప్రభావానికి బద్ధుడు కాక తప్పలేదు. కుంతికుమారి తలవంచక తప్పలేదు. సూర్యుని తేజోపుంజం కుంతికుమారిలో ప్రవేశించి కుంతి గర్భవతి అయ్యింది. కన్యత్వం చెడకుండా, గర్భం కనబడకుండా వరమిచ్చాడు సూర్యుడు. పృథా మహా తేజోవంతుడు, దానగుణ సంపన్నుడు, మహావీరుడు సహజ కవచ కుండలాలతో నీకు జన్మిస్తాడు అని చెప్పి సూర్యుడు అంతర్ధానమయ్యాడు. అది మాఘమాసం శుక్లపక్ష ఏకాదశి తిథి. కుంతీదేవి పుత్రుణ్ణి కన్నది. తెల్లని దేహంతో సహజ కవచ కుండలాలతో సూర్యబింబంలా ఉన్నాడు పసికందుడు. తడియారని ఆ చిన్ని బిడ్డాడిని చేతులెత్తుకొని గుండెలకు హత్తుకొంది. వెక్కి వెక్కి ఏడ్చింది. భయ విహ్వలైన ఆమె శరీరం సుడిగాలికి చిక్కిన చివురుటాకులా కంపించిపోతుంది. కన్యగానే తల్లి అయిందని తెలిస్తే కుంతిభోజుడు ఊరుకుంటాడా? ఈ లోకమేమంటుంది? ఎంత హీనంగా చూస్తుంది? పరిపరి విధాల ఆలో ఆలోచించింది కుంతి. తానిప్పుడు చనిపోతే బాగుండుననుకుంది. దేవుడా, నా తలరాతను ఎందుకిలా రాశావని జుట్టు పీక్కుంది. గుండెలు విసిపోయేలా, నరాలు తెగిపోయేలా ఏడ్చింది. మరొకరికి తెలియ వీలు లేక తనకేమీ పాలు పోక ఏడ్చింది. ఆడదానికి తీపి కలలను పంచాల్సిన మాతృత్వాన్ని తన చేతులతో తానే నాశనం చేసుకోలేక ఏడ్చింది. సమకాలీన సమాజాన్ని తిట్టి తిట్టి ఏడ్చింది. ఆమె కన్నీటిని చూడలేక దేవుడే పంపించాడేమో అన్నట్లుగా గంగానదిలో ఆ వంక నుండి ఒక చెక్క పెట్టె కొట్టుకొని ఆమె వైపు వస్తూ కనపడింది. కుంతికుమారి ఆ చెక్క పెట్టెను అందుకొని ఒడ్డుకు లాగింది. కళ్ళు తెరవని పసికందును ఆ పెట్టెలో పరుండపెట్టింది. పరుండపెట్టిన బిడ్డను పెట్టె నుండి తీసి గుండెలకు హత్తుకొంది. మాతృబంధం ఎంత గొప్పది! పశువైనా పక్షైనా తనకు పుట్టిన పిల్లల కోసం ఎంతగా పరితపిస్తాయో అందరికీ తెలిసిందే. పశు పక్షాదులకే అంతటి మాతృత్వం ఉంటే మాటలు నేర్చి మంచి చెడులు తెలిసిన ఆ కుంతికుమారి ఎంతగా పరితపించి ఉంటుందో చెప్పటం ఎవరితరం? ఆ పసికందుని మరలా పెట్టె నుండి తీసుకొని పాలభాగం మీద ఒక ముద్దు పెట్టుకుంది. మళ్ళీ పెట్టెలో పెట్టింది. చిన్నారికి చలివేస్తుందేమో, ఎండ తగులుతుందేమో అని తన చీర చెంగు చింపి బిడ్డపైన కప్పింది.
బాధాతప్తమైన మనసుతో కన్నీరు నింపుతూ ఆ పెట్టెను గంగానదిలో వదిలిపెట్టింది. ఆ పెట్టెతో పాటు ఒడ్డున కొంత దూరం వరకు నడిచి వెళ్ళింది. ఓ పంచభూతాల్లారా, నా బిడ్డను మీకు అప్పగిస్తున్నాను. మీరే కాపాడండి. ఏ దిక్కు లేని నా బిడ్డకు మీరే దిక్కు అని ఆకాశవంక చూస్తూ ముక్కోటి దేవతలకు మొక్కుకుంది. గంగానదిలో అలలపై తేలుతూ వెళుతున్న ఆ పెట్టె కనుచూపులకు అందనంత దూరం వెళ్ళిపోయింది. మంత్రించిన బొమ్మలా అంతఃపురానికి వెళ్ళిపోయింది. కుంతి పరిత్యక్తుడైన సూర్యపుత్రుడు పెట్టెలో పరుండి గంగా తరంగాలపై ఊయలూగుతూ చాలా దూరం ప్రయాణం చేశాడు. విధి సంకల్పం అన్నట్టుగా ఆ పెట్టె పసికందుతో హస్తినాపురం వైపు ప్రయాణించింది. హస్తినాపురం రాజులకు గుర్రాలు సిద్ధం చేసి రథాలు నడిపే అధిరథుడు అనే సుతునికి పిల్లలు కలగలేదు. సంతానం కోసం అధిరథుని భార్య రాధ చాలా నోములు నోచింది. ఎన్నో వ్రతాలు చేసింది. ఎన్నో ఉపవాసాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా సంతానం మాత్రం కలగలేదు. దైవ సంకల్పం ఇంతేనేమో అనుకున్నాడు అధిరథుడు. సూర్యోదయానికి ముందే గంగా స్నానానికి వచ్చి నదిలో దిగి సూర్య నమస్కారం చేస్తూ కళ్ళు మూసుకున్నాడు. సూర్యపుత్రుణ్ణి ఉంచుకొని ప్రయాణిస్తున్న పెట్టె సరిగ్గా అదే సమయానికి అధిరథుని ముందుకు రావటం, సూర్య నమస్కారం ముగించి అధిరథుడు కళ్ళు తెరవటం ఒకేసారి జరిగాయి. పెట్టెలో ఉన్న పసికందును చూచి అధిరథుడు నిధి దొరికినంతగా పొంగిపోయి పసికందును ఎత్తుకొని ఒడ్డుకు వచ్చాడు. తడి ఒంటిని తుడుచుకోలేదన్న ధ్యాస కూడా లేదు. పరుగులాంటి నడకతో ఇల్లు చేరుకున్నాడు. భార్య రాధాదేవి ఒడిలో బిడ్డను పెట్టి, రాధా, నువ్వు నోచిన నోములు, నేను చేస్తున్న పూజలు ఫలించాయి. సూర్యభగవానుడు ఈ బిడ్డను మనకిచ్చాడు. నిజంగా సూర్యునిలా ఉన్నాడు చూడు అంటూ పొంగిపోయాడు. రాధ కళ్ళల్లో ఆనంద బాష్పాలు పొంగాయి. పసిబిడ్డను కళ్ళ నిండుగా చూచుకొని గుండెలకు హత్తుకొంది. ముద్దులతో ముంచెత్తి వేసింది. పుత్రుడిని ప్రసాదించిన సూర్యునికి శతకోటి ప్రణామాలు చేసింది. దేవదత్తమైన సూర్యుని పుత్రునికి శాంతులు చేయించి వసుషేణుడు అని పేరు పెట్టుకున్నారు. పేరు వసుషేణుడైనా సహజ కర్ణ కుండలాలతో ఉన్నాడు కాబట్టి అందరూ కర్ణుడని పిలిచేవారు. అందరూ పిలిచే ఆ పేరే ఆ పసివానికి స్థిరమైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే thank you, like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.